ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం అయితే హిందూ ధర్మశాస్త్రం ప్రకారం గుడికి వెళ్లినప్పుడు గుడిలో కొన్ని పరిహారాలను పాటిస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి సిరిసంపదలు కలుగుతాయని మీ కష్టాలన్నీ తీరిపోతాయని మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి దేవాలయానికి వెళ్లేవారు ఏ నియమాలు పాటిస్తే దేవుని అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలను పొందుతారు ఈ వీడియోలో తెలుసుకుందాం ముఖ్యంగా దేవాలయానికి వెళ్లేవారు ఉత్తచేతులతో అస్సలు వెళ్లకూడదు దేవునికి ఏదో ఒకటి తీసుకువెళ్లాలి గుడికి వెళ్లేటప్పుడు పూలు పండ్లూ కొబ్బరికాయను తీసుకువెళ్తే మంచిది అయితే గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళూ చేతులను శుభ్రపరచుకుని ఆలయంలోనికి ప్రవేశించి ధ్వజస్తంభం చుట్టూ ఖచ్చితంగా మూడు ప్రదక్షిణాలు చేయాలి ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరికాయను కొట్టాలి అయితే కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర ఉంచితే చాలా మంచిది ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికలైనా సరే త్వరగా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు దేవాలయంలో దేవుడిని దర్శించుకునేటప్పుడు దేవుని గుడిలో ఉన్న గంటను మీ కుడి చేత్తో మూడుసార్లు మోగించాలి దర్శనమయ్యాక తప్పకుండా శతగోపనం పెట్టించుకుని తీర్థం తీసుకోవాలి శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి పూజారి శతగోపనం పెట్టేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరికను కోరుకోవాలి కాని ఇది చాలామందికి తెలియదు ఇలా కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళ్తుంది తీర్థం తీసుకున్న తరువాత ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి అదే శివాలయానికి వెళ్లినప్పుడు ఆవు పాలను తీసుకువెళ్ళి శివలింగంపై పాలతో అభిషేకం చేసి శివునికి గన్నేరు పూలను సమర్పించి శివాలయంలో కూర్చుని ఓం నమశివాయ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు మీ భక్తికి శివుడు పులకరించిపోయి మీకున్న ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి అయితే చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే శివునికి అభిషేకం చేసేటప్పుడు నేరుగా పాల ప్యాకెట్లతోనే అభిషేకం చేయకూడదు ప్యాకెట్ పాలను ఒక గ్లాసులో పోసుకుని దేవునికి అభిషేకం చేయాలి అప్పుడే మీకు పుణ్యఫలితం లభిస్తుంది ముఖ్యంగా శివాలయానికి వెళ్లేవారు సాయంత్రం ఆరు గంటల తర్వాత వెళ్తే చాలా మంచిది అలాగే సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్లి శివుని ఎదుట దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి ఇది ఎంతో శక్తివంతమైన పరిహారం ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభించి కుబేరులు అవుతారని శివపురాణంలో వివరించారు ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లేవారు ఆంజనేయునికి తమలపాకులు తీసుకువెళ్తే చాలు హనుమంతుడు ఎంతో మురిసిపోతాడట పూజించిన తమలపాకులను మీ ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి ముందు కట్టుకుంటే మీ ఇంటిపై ఎటువంటి నరదృష్టి ఉండదు అయితే హనుమంతుని ఆలయానికి వెళ్లినప్పుడు ఒక తమలపాకు తీసుకుని ఆ తమలపాకు మీద సింధూరంతో అని రాసి హనుమంతుని పాదాల దగ్గర ఉంచితే మీ కుటుంబానికి భోగభాగ్యాలు కలుగుతాయని పురాణాలు వివరిస్తున్నాయి అలాగే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావాలన్నా బాగా చదివి మంచి మార్కులు పొందాలన్నా పిల్లల తల్లిదండ్రులు గణపతి ఆలయానికి వెళ్లి గణపతి ముందు నెయ్యితో ఒక దీపం వెలిగించి గణపయ్య పాదాల దగ్గర ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి మీ పిల్లలు బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదుగుతారు ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది దేవాలయంలో భగవంతుని ఎదుట మన కష్టాలు చెప్పుకుని కంటనీరు పెట్టకూడదు దేవాలయంలో ఉన్న గోమాతకు గడ్డిని తినిపిస్తే మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లివిరుస్తాయి అయితే చాలామంది ఇళ్లలో ఎప్పుడూ డబ్బు సమస్యలే ఉంటాయి మరికొందరి ఇళ్లలో ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవదు అలాంటివారు గురువారం రోజున సాయిబాబా గుడికి వెళ్లి ఆలయంలో ఉన్న దునిలో ఒక కొబ్బరికాయను వేసి అక్కడ ఉన్న విభూదిని మీ నుదిటిన ధరించి దునిచుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు ఎల్లప్పుడూ మీ ఇంట్లో డబ్బు ఉంటుంది శుక్రవారం అంటేనే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఇంతటి శక్తివంతమైన శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేయాలి శుక్రవారం రోజున చేసే పూజ ఎంతో శక్తివంతమైనది శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు లక్ష్మీదేవి పటానికి నిండుగా గులాబీ పూలను సమర్పించి దీపం వెలిగించి పూజ చేసి ఇంట్లో ధూపం వేయండి ఇలా మూడు శుక్రవారాలు చేస్తే ఊహించని అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది అలాగే స్త్రీలకు సుమంగళి ప్రాప్తి వరిస్తుంది లక్ష్మీదేవి కరుణాకటాక్షాల వల్ల మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది శుక్రవారం రోజున అమ్మవారి ఆలయానికి వెళ్లి దద్దోజనాన్ని సమర్పిస్తే మీరు అనుకున్న ఏ కోరికైనా సరే అది నెలలోపే నెరవేరుతుంది అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లేవారు తులసి మాలను తీసుకువెళ్ళి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే మీకు రాజయోగం వరిస్తుంది ఆ వెంకన్న కృప వల్ల సిరి సంపదలతో జీవిస్తారు అయితే మీరు ఏ దేవాలయానికి వెళ్లినా సరే మందార పువ్వులను తీసుకువెళ్తే చాలా మంచిది ముఖ్యంగా మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయంలో శుభ్రంగా ఊడ్చి ముగ్గులు వేస్తే చాలా పుణ్యఫలం లభిస్తుంది మీ కుటుంబంలో మీకు ఆస్తి తగాదాలు ఉండవు మంగళవారం రోజున రాహుకాలం సమయంలో అంటే మూడు గంటల నుండి నాలుగున్నరలోపు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్లి ఒక చిన్న గుమ్మడికాయను కోసి అందులో ఉన్న గింజలను తీసి అందులో నువ్వుల నూనెను పోసి దీపం వెలిగించండి ఇలా చేస్తే మీకు రావాల్సిన ఆస్తులు మీకు వస్తాయి కోర్టు సమస్యలు ఉన్నా వెంటనే తీరిపోతాయి అలాగే కొందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో స్థిరపడరు అలాంటివారు గురువారం రోజున ఉదయం శివాలయానికి వెళ్లి ఎండుకొబ్బరి చిప్పలో కొద్దిగా నయ్యిపోసి శివాలయంలో దీపం వెలిగించాలి ఇలా చేస్తే మీ జీవితంలో మీరు ఉన్నత స్థాయికి వెళ్తారు అలాగే అదృష్టం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది ఆలయంలో అన్నదానం చెయ్యడం వల్ల రాబోయేమీ పది తరాల వారికి మంచి జరుగుతుంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి వివాహం కుదరదు కుదిరినట్టే కుదిరి చైదాటిపోతుంది అలాంటివారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్లి నెయ్యిలో తడిపిన ఒత్తులను మీద ఉంచి దీపం వెలిగించి నిమ్మ పండును నైవేద్యంగా పెట్టాలి అలాగే దేవాలయంలో ఉన్న బ్రాహ్మణులకు పండ్లను సమర్పించి ఆశీర్వాదం తీసుకుని రావాలి ఇలా చేస్తే త్వరలోనే మీకు మంచి సంబంధం కుదురుతుంది రావి చెట్టుని విష్ణు స్వరూపంగా పూజిస్తారు విష్ణు స్వరూపంగా భావించే ఈ వృక్షాన్ని పూజించడం వల్ల పుణ్యఫలం కలగడమే కాక పాప వినాశనమవుతుంది రావి చెట్టు మొదట్లో విష్ణువు ఆకులలో హరి రావి పండ్లలో ముక్కోటి దేవతలు నివసిస్తారు రావి చెట్టును పూజిస్తే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం వల్ల సంతాన సౌభాగ్యం వివాహం గడియలు దగ్గర పడతాయి అలాగే భార్య భర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది రావి చెట్టు నీడలో నిలబడితే శని దోషం తొలగిపోతుంది ఉద్యోగంలో ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు ఏదైనా కోర్టు తగాదాలు ఉన్నవారు ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్లి ఐదు ప్రదక్షిణాలు చేయండి ఇలా చేస్తే మీ సమస్యలకు వెంటనే పరిష్కారం లభిస్తుంది విదేశాలకు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్నవారు అది మనసులో తలుచుకుని పారే నదిలో బొగ్గుని వదలాలి అలాగే చీమలు ఉన్న చోట ఆహారం వేయాలి లలిత సహస్రనామం జపిస్తే మీకున్న అన్ని సమస్యలకు త్వరగా పరిష్కారం లభిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి